గురుగారు జనరల్గా మనం ఎప్పుడన్నా సైట్ కొనుక్కున్నాం అనుకోండి వాస్తురీత్యా, అసలు సైట్ ఏ షేప్లో ఉంటే మంచిది అంటే కొంతమంది స్క్వేర్ మంచిది అంటారు, కొంతమంది రెక్టాంగిల్గా ఉండాలంటారు, కొంతమంది ఈశాన్యం పెరగాలంటారు, ఆగ్నేయం పెరగకూడదు అంటారు, ఇలా రకరకాలు ఉంటాయండి. అసలు సైట్ మనం తీసుకునేటప్పుడు ఏ షేప్లో ఉన్న సైట్ తీసుకుంటే మంచిది?
మనకి వాస్తుశాస్త్రం ప్రకారంగా పదహారు రకాలు చెప్పారు.
పదహారు రకాల సైట్లు షేపులున్న
పదహారు రకాల షేపులు ఉన్నాయి. పదహారు రకాల షేపుల్లో ఏంటంటే దీర్ఘచతురస్రాకారం అని, చతురస్రాకారం అని, త్రికోణ ఆకారం కానీ, వర్తులాకారం కానీ, ముజనాకారం కానీ, ఇలాంటి పదహారు రకాలుగా చెప్పారు. ఒకటి పొడవు కావటం, ఒకటి స్క్వేర్ లేకపోవటం, ఒకటి పొడవు పెరగటం, ఇలాంటి పదహారు రకాలు చెప్పారు. అంటే పదహారు రకాలుగా షేపులు చెప్పారు. అంటే ఇక్కడ ఈ పదహారు రకాలు ఏంటంటే వర్తులాకారం ఉండటం ఒకటి, ట్రయాంగిల్ షేప్ ఒకటి, తర్వాత వచ్చేటప్పుడు చతురస్రాకారం ఒకటి, అంటే దీర్ఘ చతురస్రాకారం ఒకటి, అంటే ఇన్ని రకాల షేపులు పదహారు రకాలు. అంటే మొత్తం ఒక్కొక్క రకంగా ఒక్కొక్క షేప్ చెప్పారు. అంటే పంచాకోణాకారంగా ఒక షేప్ చెప్పారు, వర్తులాకారం ఉండడం, తర్వాత అర్ధచంద్రాకారంలో ఒకటి ఉంటుంది. అంటే మనకు అర్ధచంద్రాకారం అంటే చంద్రుడు సంబంధించింది, సగం ఉంటుంది, హాఫ్.
సగం
అంటే ఇన్ని రకాలుగా చెప్పారు. ఇన్ని రకాలు చెప్పిన పదహారు రకాలు నిజంగా చెప్పదలుచుకుంటే ఏంటంటే జెండాకారంలో కూడా ఉంటాయి కొన్ని, కొన్ని మూలలు పెరిగి ఉంటాయి, రకరకాల ఈశాన్యం పెరుగుతుంది, ఆగ్నేయం పెరుగుతుంది, నైరుతి పెరుగుతుంది, వాయువ్యం పెరుగుతుంటుంది, రకరకాల షేపులు ఉన్నాయి. కానీ మరి పదహారు రకాల్లో అసలు నిజంగా వాస్తుశాస్త్రంలో ఏం చెప్పారు? పురాతన వాస్తుశాస్త్రం వేరు, మోడర్న్ వాస్తు వేరు. పురాతన వాస్తుశాస్త్రంలో ఏం చెప్పారంటే దీర్ఘచతురస్రాకారం చతురస్రాకారంలోనే ఉండాలి, అదే సాంప్రదాయం, అదే మంచిదని చెప్పారు. అంటే ఒక రెక్టాంగిల్ షేప్ కానీ ఒక స్క్వేర్ షేప్లో కానీ ఉండాలి. అంటే ఈ షేప్ అనేది ఉండి ఆ షేపులోనే మనం ఇల్లు నిర్మించుకోవాలని శాస్త్రంలో చెప్పారు. అంటే దానికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. దాని కారణాలు ఏంటంటే మన జ్యోతిష్ శాస్త్రంలోకి ముందుగా వెళితే ఇప్పుడు కుజగ్రహం ఉంటుంది. అంటే అంగారగ్రహం ఎలా ఉంటుందంటే త్రికోణాకార మండలంలో ఉంటుంది. ఇక్కడ శుక్రుడు వచ్చేటప్పటికల్లా పంచాకోణాకార మండలంలో ఉంటాడు. అంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క షేప్ ఉంటుంది. ఈ షేప్లో ముఖ్యంగా ఏమిటంటే అన్ని నవగ్రహాలకు ఆధిపత్యాన్ని వహించేవాడు, ఒక యశస్సుని, కీర్తిని, విద్యనిచ్చేవాడు, ధనాన్ని ఇచ్చేవాడు, అన్నిటికంటే మూలం సంతానాన్ని ఇచ్చేవాడు ఎవరంటే గురువు. జ్యోతిష్శాస్త్రం నవగ్రహాల్లో అతిపెద్ద ప్రాధాన్యత గ్రహ కలిగిన గ్రహం ఏమిటంటే జూపిటర్ ప్లానెట్. ఆ జూపిటర్ ప్లానెట్ జ్యోతిష్శాస్త్రంలో ఏ షేపులో ఉంటే ఆ షేపులో ఇల్లు నిర్మించుకోమంటాడు. అంటే మనం ఆ ఇంట్లోకి వెళ్ళామనుకోండి, విద్య కలుగుతుంది, విద్య వస్తుంది, ఎడ్యుకేషన్ పరంగా డెవలప్మెంట్ అవుతారు, జ్ఞానం వస్తుంది. తర్వాత విద్య వచ్చిందనుకోండి అన్నీ వస్తాయి ఆటోమేటిక్గా. వివాహం అవుతుంది, సంతానం అవుతుంది. అంటే సంతానకారకుడు ఎవరు? జూపిటర్ ప్లానెటే జ్యోతిష్యంలో గురువే. మనం ఎంత సంపాదించినా, ఎంత డబ్బులు సంపాదించినా మానవుడికి వివాహం చేసుకోవడానికి కారణమే what is the reason అంటే ఏంటంటే సంతానమే.
వివాహం వివాహం చేసుకోవడానికే భగవంతుడి యొక్క సృష్టి క్రమంలో సంతానం కలగాలి. ఆ సంతానాన్ని చూసే నువ్వు మురిసిపోతావు.
ఉమ్.
ఎక్కడో లేదు నీ జీవితంలో సంతానానికంటే మించి ఏమీ ఉండదు.
ఉమ్.
భగవంతుడి యొక్క సృష్టి క్రమంలోనే సంతానం ఇంపార్టెంట్. ఆ సంతానకారకుడు ఎలా ఉంటాడు?
ఉమ్.
దీర్ఘ చతురస్రాకార చతురస్రాకారంలో ఉంటాడు. అంటే ఆ ఆ షేపులో మనం ఇల్లు నిర్మించుకున్నాం అనుకోండి, ఆ షేపు స్థలం కొనుక్కున్నాం, ఆ స్థలంలో మనం ఇల్లు నిర్మించుకుంటే ఎడ్యుకేషన్ పరంగా అంటే విద్య పరంగా బాగుంటుంది, ధనపరంగా బాగుంటుంది, సంతానం కలుగుతుంది, వివాహం కలుగుతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇన్ని రకాల కారణం కలిగిన గురుగ్రహం మనం ఉన్న మనం ఉన్న ఇంట్లో నివసిస్తాడు కాబట్టి, ఆ ఆకారంలోనే ఆయన ఉంటాడు కాబట్టి, ఆ ఆకారంలో మనం ఆ ఇల్లు నిర్మించుకుంటే ఇవన్నీ కలుగుతాయని అర్థం.
ఉమ్. గురుగారు, ఒకవేళ ఇప్పుడు చతురస్రం కానీ దీర్ఘ చతురస్రం కానీ ఉన్నప్పుడు కార్నర్స్ కొంచెం పెరిగాయి అనుకోండి, ఆ కార్నర్స్ వదిలేసి మనం ఇదే షేప్లో కట్టుకోవచ్చా అండి? అలా
కార్నర్ వదిలేసి కట్ చేసుకుని వదలాలి.
ఉమ్.
అయితే ఏంటంటే ఫస్ట్ ప్రయారిటీ ఏంటంటే కార్నరు ఏదైతే ఏ షేప్ కూడా పెరగకుండా తీసుకోవడం ఫస్ట్ ప్రయారిటీ.
ఉమ్.
ఒకవేళ కంపల్సరీ అయిందనుకోండి నిజంగా ఆ మూలను కట్ చేసి దానికి రెమెడీ చేసుకోవటం చాలా మంచిది.
ఉమ్. ఉమ్.
అంటే దానికి ఏంటంటే మహామత్యంత్ర స్థాపన, అష్టదిగ్బంధన యంత్ర, వాస్తు యంత్ర స్థాపన చేస్తారు. ఇంట్లో వాస్తు హోమం చేసి ఆ యంత్రాలన్నీ కూడా భూమిలో పాత పెడతారు.
ఉమ్. ఉమ్.
భూమిలో పెట్టిన తర్వాత దానిలో పాదరస గవ్వలు, తర్వాత ముత్యము, పగడము, పంచలోహాలు, అక్కడ ఆ గుంతలో ఏదైతే ఏదైతే మనకి ఆదిశంకరాచార్యులు శ్రీశైలం, తిరుపతి, కాశీ క్షేత్రాల్లో మనకి శ్రీచక్రాన్ని నిర్మించాడు ఆయన.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే రాతితో ఉన్న శ్రీచక్రాన్ని ఆ అమ్మవారి కింద పెట్టాడు.
ఉమ్.
అలానే ఇక్కడ మనకి ఏదైతే వాస్తుశాస్త్రం ప్రకారంగా బాగలేదు, ఆ కింద ఏదైతే ఈశాన్య మూలలో కానీ ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ యంత్రస్థాపన చేయడం చాలా మంచిది.
ఉమ్. ఉమ్.
ఇది మనకి వాస్తుశాస్త్రంలో చెప్పబడింది.
ఉమ్.
అందులో ఖచ్చితంగా యంత్రస్థాపన చేసి ముందుకెళ్ళటమే మంచిది.
ఉమ్.
ఏదన్నా పెరిగితే దాన్ని కట్ చేయాలి.
ఉమ్.
కట్ చేసి ఏంది, దీర్ఘ చతురస్రాకార చతురస్రాకార షేప్లో పెట్టి ఆ యంత్రస్థాపన చేయటం వల్ల ఆ యంత్రం యొక్క పవర్ వల్ల ఆ నెగిటివ్ ఏదైతే ఉంటుందో నెగిటివ్ పోయి పాజిటివ్ వస్తుందమ్మా.
ఉమ్.